హలో అండి, ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ ఎగ్ ఫ్రై చేద్దామండి. ఇది చేసుకోవడం చాలా ఈజీ. చాలామంది అయితే ఇది వద్దంటారు చేసుకోవడం రాక. ఇది చేసుకోవడానికి కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం ఆనియన్స్ వేసుకోవాలి. అందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎందుకంటే అది వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కలవదు, అందుకే ముందు తాలింపులోనే వేసుకోవాలి. ఇది మనకి ఫిష్ కొన్నప్పుడు వస్తుంది కదా, వచ్చిన దాన్ని కొద్దిగా నీట్గా కడుక్కోవాలన్నమాట. జాగ్రత్తగా కడగాలి, లేకపోతే మొత్తం సింక్లోకి వెళ్ళిపోతుంది. అందుకే దాన్ని కడిగిన తర్వాత దీన్ని తాలింపులో వేసుకొని చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి. కలిపేటప్పుడు చాలా సున్నితంగా కలపాలి, లేకపోతే మొత్తం విడిపోయి అంతా పాడవుతుంది. దీనిలో మీడియం ఫ్లేమ్లో కాసేపు ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత దానికి సరిపడా ఉప్పు కారం వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఇంకేం వేయనవసరం లేదు. వేరే వేరే మసాలాలు ఎందుకు వేయట్లేదు అని అంటే ఇది జస్ట్ అన్నంలో తినము ఎక్కువ, దాన్ని ఉత్తగానే తింటారు కాబట్టి దీంట్లో వేరే మసాలాలు ఏమి వేయట్లేదు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. దీన్ని కలపడం కొద్దిసేపు ఒక 2 నిమిషాలు ఆపేసామంటే మొత్తం గడ్డలాగా అయిపోతుంది. అందుకని కలుపుతూనే ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ ఎక్కువసేపు కలపాలండి. కలిపితే ఇట్లా డ్రై అయిపోతుంది. చివరిలో దింపేటప్పుడు దీంట్లో కొద్దిగా గరం మసాలా, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇంకోసారి కలుపుకొని దించి పక్కన పెట్టుకోవడమే. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ ఫిష్ ఎగ్ ఫ్రైని. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఉత్తగానే తినడానికి బాగుంటుంది ఇది. అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.